ఏపీలో టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తుల తర్వాత ఉత్తరాంధ్రలో పొలిటికల్ ఈక్వేషన్స్ మారిపోతున్నాయి. అనకాపల్లి హాట్ సీటుగా మారింది. అనకాపల్లి ఎంపీ సీటుపై బీజేపీ ఫోకస్ పెట్టింది. పార్లమెంటు పరిధిలో ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే సీటులో పోటీ చేసేందుకు కాషాయ పార్టీ సిద్ధమైంది. రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావును అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా పరిశీలిస్తోంది బీజేపీ అధిష్టానం. అయితే విశాఖ ఎంపీగా పోటీ చేయాలని మూడేళ్లుగా గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు జీవీఎల్. అయితే విశాఖ సీటు ఇవ్వటం కుదరదని బీజేపీకి నచ్చజెప్పుకుంటోంది టీడీపీ. రెండు వేల పంతొమ్మిదిలో కేవలం నాలుగు వేల ఓట్ల తేడాతోనే ఓడిపోయాం కనుక ఈసారి గెలుస్తామంటూ బీజేపీని ఒప్పించే ప్రయత్నం చేస్తోంది. దీంతో విశాఖ వదిలి అనకాపల్లి వెళ్లమని జీవీఎల్ ఎదుట ప్రతిపాదన పెట్టారు పార్టీ పెద్దలు. ఇక అనకాపల్లిలో టీడీపీ జనసేన ఓటు బ్యాంకు కీలకంగా మారనుంది. అనకాపల్లి నుంచి జనసేన తరపున నాగబాబును పోటీ పెట్టాలి అనుకున్నారు. కానీ ఆ సీటును జనసేన వదులుకుంది. టీడీపీ నుంచి చింతకాయల విజయ్తో పాటు మరో వలస నేత కూడా అనకాపల్లి ఎంపీ టికెట్ కోసం ప్రయత్నించారు. కానీ ఇప్పుడు అనకాపల్లి నుంచి పోటీ చేయాలని ఆలోచిస్తున్నారు బీజేపీ ఎంపీ జీవీఎల్. మొత్తంగా అనకాపల్లి ఎంపీ సీటు బీజేపీకి ఫైనల్ కాబోతోంది. ఏపీలో టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తుల తర్వాత ఉత్తరాంధ్రలో పొలిటికల్ ఈక్వేషన్స్ మారిపోతున్నాయి. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర live ద్వారా అందిస్తారు. Ravichandra, over to you.
Bhogi పొత్తుల వల్ల వచ్చిన వెసులుబాటును భారతీయ జనతా పార్టీ తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తోంది. ఇప్పటివరకు విశాఖ ఎంపీ సీటుపై ఫోకస్ పెట్టిన రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు వచ్చే ఎన్నికల్లో అనకాపల్లి నుంచి పోటీ చేయడానికి సన్నద్ధం అవుతున్నారు. ఆయన ఆ దిశగా పార్టీ అధిష్టానం కూడా ఆయన ముందు ప్రతిపాదన పెట్టినట్టుగా సమాచారం వస్తుంది. అనకాపల్లి సీటును భారతీయ జనతా పార్టీకి కేటాయించినట్టయితే అక్కడ భారతీయ జనతా పార్టీ తరఫున జీవీఎల్ నరసింహారావు పోటీ అనేది చాలా కీలకంగా మారుతుందని భారతీయ జనతా పార్టీ కూడా భావిస్తోంది. గడిచిన మూడేళ్ల కాలంగా విశాఖ ఎంపీ సీటును ఆశించి ఇక్కడ గ్రౌండ్ వర్క్ను ఇప్పటికే ఆయన పూర్తి చేసుకున్నారు. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో చుట్టూ వచ్చారు. ఇక విశాఖకు సంబంధించిన కీలకమైన అంశాలపైన జీవీఎల్ ఎప్పటికప్పుడు రాజ్యసభలో మాట్లాడడం కావచ్చు, లేకపోతే కేంద్ర స్థాయిలో ఆయన ప్రయత్నాలు విస్తృతంగా చేస్తున్న తరుణంలో ఇప్పుడు సీట్ల సర్దుబాటు అనేది చాలా కీలకంగా మారింది. విశాఖ ఎంపీ సీటును మరోసారి తెలుగుదేశం పార్టీకి ఆశిస్తోంది. ఇక్కడ గడిచిన ఎన్నికల్లో అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ పార్టీకి నుంచి పోటీ చేసిన శ్రీభరత్ కేవలం నాలుగు వేల ఓట్ల తేడాతో మాత్రమే సీటును కోల్పోవాల్సి వచ్చింది కాబట్టి అత్యంత కీలకమైన విశాఖపట్నం సీటును తమకు వదిలిపెట్టమని తెలుగుదేశం పార్టీ బీజేపీని రిక్వెస్ట్ చేస్తోంది. ఈ క్రమంలోనే ప్రత్యామ్నాయంగా అనకాపల్లి సీటులో పోటీ విషయమై జీవీఎల్ను రెడీ చేస్తున్నట్టుగా మనకున్న సమాచారం. అయితే అందుకోసం అటు జనసేన కూడా సంసిద్ధం అయింది. జనసేన మూడు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయాలని భావించారు. అందులో ఒకటి అనకాపల్లి సీటుగా ఉంది. ఇప్పుడు మారిన సమీకరణాల నేపథ్యంలో అనకాపల్లి సీటును జనసేన వదులుకుంది. ఇక్కడ నాగబాబు పోటీ నుంచి విత్డ్రా అయ్యారు. ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ ప్రత్యామ్నాయంగా అనకాపల్లి సీటును బీజేపీకి ఇవ్వడానికి దాదాపు ఫిక్స్ అయింది. ఇక జీవీఎల్ అక్కడ పోటీ చేస్తారు. ఆయన కన్నా బెటర్ అభ్యర్థి కానీ లేకపోతే జీవీఎల్తో పాటు మరి కొంతమంది కూడా పోటీకి వస్తున్నప్పటికీ జీవీఎల్ నాయకత్వం అయితేనే అన్ని విధాలుగాను కరెక్ట్గా ఉంటుంది. ఈ ప్రాంతానికి సుపరిచితులైన వ్యక్తిగా ఉన్నారు కాబట్టి ఆయనను ఖరారు చేయడమే కరెక్ట్ అనే అభిప్రాయంతో భారతీయ జనతా పార్టీ ఉన్నట్టుగా మనకున్న సమాచారం. భోగి.
Thank you Ravichandra.